రే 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 ఏడికెక్కినవే నువ్వు? ఏయ్! గి చూడండి ఫ్రెండ్స్, ఆ అమ్మ తోడు అల్లకెక్కే తింటాది మొత్తానికి. ఏయ్, బుద్ధి లేదు నీకు, సెరెలాక్స్ పెట్టినా? ఆ? మమ్మీ పాలు తాగుతాను, బుద్ధి లేదే సోనాలి? వా అమ్మ సోనాలి చూసిల్లా వాళ్ళు తినే దాంట్లో మొత్తానికి జొర్రి తిన్నది. ఆ? బుద్ధి లేదు నడా ఎట్టా చూస్తాం. అగో చూడండి మళ్ళీ నన్నే బెదిరిస్తాంది. ఏయ్, పడుకో ఇడ పడుకో, అల్ల నుంచి దిగిపోయి మరీ తింటాంది చూడండి. ఇక దీన్ని ఎట్లా ఆపాలో అర్థం కావట్లేదు నాకు. ఏదో చూడండి చూస్తాంది దొంగ చూసినట్టు. ఆ? నువ్వు పెద్ద దొంగివి తెలుసా, సెరెలాక్ తింటాను పాలు తాగుతాను. ఆ? అవి దాన్ని కొడుతుంది మళ్ళీ పోయి. అరే రే రే రే, ఈ సోనాలిని తట్టుకోవడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఎట్లా ఉందంటే దీని కథ. ఆ? పెద్దోళ్ళు లేరు చిన్నోళ్ళు లేరు. అగో ఎక్కడానికి మళ్ళీ ట్రై చేస్తాను. ఆ? ఇక ఉండు అలానే ఉండు, నీకు అదే పనిష్మెంట్. అమ్మా అమ్మా పోవాలి పోవాలి, ఆడ ఫుడ్ పెట్టినావు డాడీ, నేను కూడా తినాలి అన్నట్టుంది.